నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెను. ప్రభువును చూచితిని, పునరుత్థానానికి మొట్టమొదటి సాక్షి. ఆయన నాతో ఈ మాట చెప్పెను. పునరుత్థాన సందేశపు యొక్క ఆ విధానంతో పంపబడిన మొట్టమొదటి అపోస్తురాలు. దేవుడు ఎందుకు ఆమెను ఇంతగా హెచ్చించాడంటే ఆమె కృతజ్ఞతను జీవితాంతం కంటిన్యూ చేస్తుంది. ఆమె ప్రభువును ఆరాధించేది, ప్రభువును ప్రేమించేది. ఎప్పుడో ఒకసారి దయ్యాలను వెళ్ళగొడితే తన జీవితాంతం ప్రభువుకి తన జీవితాన్ని అంకితం చేసుకుని ఆయన ప్రేమిస్తుంది, ఆయన పరిచర్యను సపోర్ట్ చేసింది, ఆయనతో పాటు ప్రయాణం చేసింది. ఆయనతో పాటు ఎన్ని నిందలు వేసి ఉంటారో అండి ఆ రోజుల్లో ఉన్నటువంటి వారు, ఎన్ని నిందలు వేసి ఉంటారో, ఎన్ని ఇంట్లో ఎన్ని పనులు, లేకపోతే ఒకవేళ తన భర్త పిల్లలు, లేకపోతే ఒకవేళ వేరేగా ఒకవేళ పెళ్ళి కాకపోతే, లేకపోతే ఒకవేళ విధవరాలైతే మనకు తెలియదు ఏమని. కానీ ఇంటి బాధ్యతలు ఇన్ని విషయాలు ఉండి కూడా ఆమె ఏం చేస్తుందండి, అన్నిటినీ సెటిల్ చేసుకుని నా ప్రభువుతో నేను ప్రయాణం చేయాలి, నా ప్రభువుకు నేను ఉపచారం చేయాలి. తను ఖర్చు పెడుతోంది, తన యొక్క ఎనర్జీని ఖర్చు పెడుతూ ఉన్నది. చివరికి ఇక్కడ ఎంత ప్రేమ అంటే యేసుక్రీస్తు వారిని నేను ఎత్తుకుపోతానని చెప్తా ఉంది, పరిగెడతా ఉంది పెందరక. సో దేవుడు ఎన్ని ఫస్ట్లు అండి మీరు రాసుకున్నారు కదా, ఎన్ని ఫస్ట్లు లిస్ట్లో ఫస్ట్, పునరుత్థాన సందేశానికి ఫస్ట్, ఎంటీ టూమ్కి ఫస్ట్, అన్నిటికీ ఫస్టే దేవుడు హెచ్చించినాడు. మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకోవాలి. దేవుడు మనకి చాలా చేశాడు. ఏడు దయ్యాలకి ఏం కర్మ, డెబ్బై దయ్యాలను ఎలగొట్టడం మళ్ళీ మనం రక్షణ పొందడానికి. మనం ఎంత భయంకరమైన పాపులమో మన ఆలోచన విధానాలు మన మనకు తెలుసు. ప్రభు మనల్ని విడిపించాడు. యేసుక్రీస్తు వారి యొక్క స్వరత్వంతో మన కడిగాడు. ఏది మన కృతజ్ఞత? ఏది? నరకం నుంచి మనకి విమోచన కలుగు చేశాడు, నిత్య జీవాన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు. ఏది మన కృతజ్ఞత? ఎంతగా ప్రేమిస్తున్నాం మనం ప్రభువుని? ఆలో